ఆ నువ్వు ఇన్ని వంకర టింకర వ్యవహారాల్లో బతుకుతున్నావు, నీకు నీకు దేవుడు తోడై ఉంటాడు? నోర్మై, దేవుడు నీతిమంతులకు తోడై ఉంటాడు, నీకెందుకు తోడై ఉంటాడు? నీకు నోరు కుదరదు, నీ సూపు మంచిది కాదు, నీ ఆలోచనలు సరైనవి కాదు, నీ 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 చర్యల్లో ఏదో ఒక దోషం ప్రతిరోజు కనపడుతూనే ఉంటుంది. మళ్ళీ నీకు దేవుడు తోడై ఉంటాడా? అక్కడ చెప్పాలన్నమాట, నా నీతిని బట్టి కాదు, తన విశ్వాస్యతను బట్టి నాకు తోడై ఉంటాడు. నా నీతి ఏసే, నా జ్ఞానం ఏసే, నా పరిశుద్ధత, నా రక్షణ ఏసే. కాబట్టి ఒరే సైతాన్, నువ్వు ఎన్నన్నా చెప్పు, నా ప్రభు నాకు తోడై ఉంటాడు. ఆ నువ్వు బలహీనుడివి కదా, బలహీనరాలివి కదా, నువ్వు చంచలుడివి కదా, కాసేపు భక్తి అంటావు, కాసేపు లోకం అంటావు, నువ్వు అటు ఇటు కాని వ్యక్తివి కదా, నీకెట్ట తోడై ఉంటాడు? మరి అదే పరిస్థితుల్లో నాడు అపోస్తలులు ఉన్నారు, కాస్త అటు ఇటుగా. ప్రభు వదిలిపెట్టలేదే. నిన్ను మనుషుల్ని బట్టి జాలరిగా చేస్తానంటే వల, చేపలు, దోనె అన్నీ వదిలిపెట్టి ప్రభువుని వెంబడించిన సీమోను పేతురు ప్రభు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచి కొంతకాలం వారికి కనబడినప్పుడు వారు ఏం చేశారు? మళ్ళా చేపల వల భుజాన వేసుకొని నేను చేపలు పట్టపోదును అని బయలుదేరారు. ఇది చంచలం కాదు. నేను ఎందుకు పిలిచాడు? మనుషుల్ని పట్టే జాలరిగా చేస్తానని పిలిచాడు. నువ్వేం చేస్తున్నావు మళ్ళీ ఇప్పుడు? నేను చేపలు పట్టడానికి పోతాను అంటే వెనక్కి పోయినట్టు అన్నమాట. మళ్ళీ మళ్ళీ వెనకకు మళ్ళినా ప్రభు వదిలిపెట్టలా. ఆయనతో పాటు మరో నలుగురు ఐదుగురు పోయారు. పేతురుతో పాటు మొత్తం కలిసి చేపలు పడుతున్నారు. ఏం పడలా. రాత్రంతా పట్టారు. మళ్ళీ ఫస్ట్ ఏసై పిలిచినప్పుడు ఏ సన్నివేశం వచ్చిందో అదే సన్నివేశం మళ్ళా వచ్చింది వాళ్ళకి. రాత్రంతా పడుతున్నారు, ఒక చేప పడలా. ఇంకా సేపటికి తెల్లవారిదనంగా సముద్రపు దరిన నిలిచి, తిబేరియా సముద్రపు దరిన నిలిచి, పిల్లలారా తినుటకు మీ వద్ద ఏమైనా కలదా అన్నాడు. మాకే చేపలు పడక సత్తంటే ఏనొచ్చి, పిల్లలారా తినుటకు మీ వద్ద ఏమైనా కలదా, ఏముంది ఇక్కడ? వాళ్ళు సనుక్కున్నారు, మాకే చేపలు పడక మేము అల్లాడిపోతుంటే, సరే దోనె కుడి ప్రక్కన వల వేయండి అన్నాడు.
దోణి కుడి ప్రక్కన వల వేయండి అన్నాడు. యోహానుకు వెలిగింది బల్బు. పిల్లలారా అనేది ఆయనే, ఏ పక్క వల వేయాలో చెప్పేది ఆయనే. చూశాడు, చూస్తే అర్థమైపోయింది ప్రభువే నిలబడ్డది అక్కడ అని. వెంటనే సీమోను అతడు ప్రభు సుమి అన్నాడు. చక్కగా ఒంటి నిండా వస్త్రాలు కట్టి తన వెంట శిష్యులుగా తిప్పుకున్న అనుభవాన్ని పోగొట్టుకొని బట్టలు లేకుండా మళ్ళీ గోచికి వచ్చాడు పేతురు. చేపలు పట్టడానికి మరి నిలువుటంగిలే చేపలు పడతారా? పట్టరుగా, మళ్ళీ గోచి పెట్టాల్సిందే. ఏ స్థితిలో నిన్ను తయారు చేస్తే నువ్వు ఏ స్థితికి వెళ్ళిపోయావు, ఏమైంది నీ కథ అని ఎక్కడ తిడతాడో భయం వేసి అంతకుముందు అసలుకే తిట్లు తిని ఉన్నాడు. అర్థమైందా? అంతకుముందు తిట్లు తిని ఉన్నాడు. అయ్యా నిలబడ్డది ప్రభు అయితే ఇప్పుడు నాకు మళ్ళా ఉంది అని పై బట్ట వేసి ఎగిరి నీళ్ళలోకి దూకాడు. దూకి చిన్నంగా కప్పుకొని మళ్ళా పరిపూర్ణ పరిశుద్ధుల్లాగా నీళ్ళ నుంచి బయటకు వచ్చాడు. గోచి పొజిషన్ కాదు ప్రభా, నిలువుటంగియే. ఏం మళ్ళా కాదు చేపలు పట్టుకుందామని వచ్చాను అంతే అన్నట్టు బిల్డప్ ఇచ్చాడు. ఏమల్లా నేను ఏ స్థితికి పిలిస్తే నువ్వేంటి మళ్ళీ ఎట్లా అయిపోయావు ఏంటని ఏమల్లా. ఆయన చెప్పినట్టు వల వేశారు. నూట యాభై మూడు పెద్ద చేపలతో నిండిపోయింది ఆ వల. బయటికి లాక్కొచ్చారు. వాళ్ళు వచ్చేటప్పటికే ఇక్కడ కాల్చబడిన చేపలు రొట్టెలు చూపించాడు. వాళ్ళు తెచ్చినవి కూడా కొన్ని తీసుకొచ్చి అందులో వేసి మొత్తం కాల్చి తిన్నారు. యేసు ప్రభువు విడిచిపెట్టలేదు, సీమోను పేతురును వదిలిపెట్టలేదు, అపోస్తులను వదిలిపెట్టలేదు. వారు ఎక్కడి నుంచి ఆరంభించారో మళ్ళీ అదే స్థితికి వెళ్ళినా కూడా వదిలిపెట్టలా. ఇక్కడ నమ్మకత్వం ఎవరిది? అపోస్తలులదా లేకపోతే ప్రభుదా? పెద్దగా చెప్పండి, ఆయనది నమ్మకత్వం. నువ్వు వదిలినా ఆయన నిన్ను వదలడు. నువ్వు నిర్లక్ష్యం చేసినా ఆయన నిన్ను నన్ను నిర్లక్ష్యం చెయ్యడు. నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఆయన నిన్ను నన్ను పట్టించుకొనక మానడు. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు, ఆయన నమ్మకస్తుడు. ఈ లోకంలో చాలామంది ప్రజలు దేవుణ్ణి అసలు అంగీకరించరు. దేవుడే లేడని వాదించే నాస్తికులు ఉన్నారు. ఒకవేళ దేవుడు ఉన్నాడని నమ్మినా ఆ నిజమైన దేవుడు ఎవరో గుర్తించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆయన చూడు, ఆయన నమ్మకత్వం. దేవుడు లేడని వాదించే నాస్తికులకు సైతం పట్టడన్నం రోజు పెడుతున్నాడు చూడు ఆయన.
దేవుడు లేడని వాదించే వాడికి కూడా బట్టిస్తున్నాడు చూడు, వస్త్రాలు. దేవుడు లేడని వాదించే వాడికి కూడా పొలం వేస్తే పండుతుంది చూడు. వానికి కూడా వర్షం పంపిస్తున్నాడు, వానికి కూడా గాలి పంపిస్తున్నాడు, వానికి కూడా ఆహారం పంపిస్తున్నాడు, వానికి కూడా నీరు పంపిస్తున్నాడు, వానికి కూడా సంతానాన్ని కలగజేస్తున్నాడు, వానికి కూడా అంత నివాసాన్ని ఇస్తున్నాడు, వానికి కూడా సిగ్గు కప్పుకోవటానికి వస్త్రాలు. ఎవరికి? దేవుణ్ణి ఒప్పుకున్నోడిగా, దేవుడు లేడు అన్న నాస్తికుడిగా? ఎందుకని? వాడు పిచ్చోడు కావచ్చు, దేవుడు పిచ్చోడు కాదుగా. వాడు కృతజ్ఞతాహీనుడు కావచ్చు, కానీ దేవుడు నమ్మదగిన వాడుగా. భూమి మీద నిన్ను నన్ను పుట్టించిన ఆయనే కాబట్టి, మనుషులందరినీ పుట్టించినోడు ఆయనే కాబట్టి, వాళ్ళ యోగ్యతలు అయోగ్యతలు కాదు, కానీ తన నమ్మకత్వాన్ని బట్టి, తన విశ్వాస్యతను బట్టి మనుషులందరినీ బ్రతుకనిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఆయన చేసే పనులు ఆయన చేస్తున్నాడు. నాస్తికులకే ఆ విధంగా దేవుడు చేస్తుంటే, ఆస్తికులమై, అది కూడా సత్య సంబంధులమై, ప్రభు యొక్క సురక్షితమైన రెక్కల నీడలోనికి పరిగెత్తిన మనల్ని మరి నిశ్చయముగా కాచును కదా, మరి నిశ్చయముగా వెంటాడును కదా, మరి నిశ్చయముగా మనకు తోడై ఉండును కదా. ఇంకా సందేహం ఏంటి? చెప్పండి, ఇంకా సందేహం ఏంటి? కాబట్టి చెప్పాలి, నా యోగ్యత యోగ్యత కాదు, ఆయన నమ్మకత్వాన్ని బట్టి, ఆయన విశ్వాస్యతను బట్టి ఎల్లప్పుడూ ప్రభు నాకు తోడై ఉంటాడు. ఆయన నన్ను విడువడు అని చెప్పు, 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 మనస్ఫూర్తిగా చెప్పు. అది నీ గెలుపులో చెప్పు, నీ ఓటమిలో కూడా చెప్పు అదే మాట. ఆత్మీయ జీవితంలో నువ్వు మంచిగా ప్రయాణం చేస్తున్నప్పుడు చెప్పు అదే మాట. ఆత్మీయ జీవితంలో ఒకవేళ ఓటమి పాలైతే కూడా అదే మాట చెప్పు. ఎక్కడన్నా అడుగులు జారి పడిన స్థితిలో కూడా ఆ మాటే చెప్పు. శత్రువుకి మాత్రం అవకాశం ఇయ్యొద్దు. ఈ విధంగా నీవు ప్రభువుని గుర్తించగలిగినట్లయితే రోజు పండగే. ఆ పాయింట్ నీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ఈ మ్యాటర్ చెప్పా. దేవునికి స్తోత్రం. ఇది గ్రహించుకున్నోడు రోజు ప్రభువులో ఆనందిస్తాడండి. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి, మాకు లేనిదే లేదు, లేమి కలుగదు యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి, యెహోవా మా కాపరి.
యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు యెహోవా మా కాపరి. యేసయ్య మా ఊపిరి.